తీసుకొని ఇట్లా పూసుకున్నాను, చేతులకు రాసుకున్నాను, ఒంటికి రాసుకున్నాను, బూడిద నా చుట్టూ చల్లుకున్నాను, కుంకుమ చల్లుకున్నాను, అన్ని చల్లుకున్నాను, చల్లుకొని విభూతి చల్లుకున్నాను. రా ఇప్పుడు చూద్దామంటే నువ్వు ఎన్ని చల్లుకున్నావు వస్తారేమో. నా మంత్ర తంత్ర శక్తులు అన్ని ప్రయోగించిన దాన్ని ఏం చేయలేకపోతున్నాను. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే ఇప్పుడు నాకు పట్టింది దెయ్యం. నేను అందరికి వదలగొట్టేవాడిని అయితే ఇప్పుడు నాకు పట్టింది దేవుడు వదలగొట్ట. మా తాత కూడా లేడు, నాకు దిగులు పట్టుకుంది, మనసు బాగా కూర్చొని ఉన్నాను. ఒక ఆవిడ వచ్చింది, గురువు గారు సాయంత్రం గది తోలు చెబుతావా, సరుకులు తెచ్చుకుంటాను అంటుంది. పుట్టింది నాకు చెప్పు, నా మనసు బాగోక నేను చస్తుంటే నాకు సోదేంది పాటగా. అంతలో బాధలో కూడా నాకు సరుకులు ఇవ్వడానికి సిద్ధపడుతున్నారంటే పాస్టర్ గారు ఏం తింటుండే అడిగేవాళ్ళు లేరు ఇక్కడ. చూడండి మరి ఆ రోజులు అంతలో బాధలో కూడా సరుకులు తెచ్చుకుంటానయ్యా. చూడండి వాళ్ళకి మనకి ఎంత తేడా ఉందో. ఏసు రక్తమే. ఇంకొక ఆవిడ వచ్చింది, ఇదిగా సాయంత్రం తా ఇల్లు కడతావా అంది. నాకు కట్టేవాడు ఎవడు ఉంటే చెప్పు, నేను కట్టించుకుంటాను. వెళ్ళిపోయింది, మనసు బాగాలేదు. అలాగే దిగులు పడుకొని ఉంటే అప్పుడు నేను ఆరాధించే శక్తి నా దగ్గరికి వచ్చింది. ఆవిడే చెప్పింది, రాళ్ళల్లో రప్పల్లో లేడు ప్రధానమైన దోతనని. నా దగ్గరికి వచ్చి నువ్వు ఏడుస్తుంటే నేను చూడలేకపోతున్నాను అమ్మ, ఎందుకంటే నాకు ఆ దేవతను నేను ఆరాధించాను. ఆ క్షుద్ర దేవత నా దగ్గరికి వచ్చి ఏమందంటే, నీకు నేను సత్యం చెప్తాను. ఏంటో చెప్పమ్మా, నువ్వు చూసిన వెలుగు దేవుడయ్యా అని చెప్పింది. హల్లెలూయా. ఎవరండి ఆయన? దేవుడు ఏమై ఉన్నాడు? వెలుగై ఉన్నాడు అని చెప్పింది. నాకు బైబిల్ తెలియదు. అప్పుడు నేను అన్నాను, దేవుడు అంటే ఎవరమ్మా అన్నాను. అప్పుడు చెప్తుంది, నువ్వు చూస్తున్న ఆకాశంలో సూర్య చంద్ర నక్షత్రాలను, భూమిని దాని విశాలమును చేతితో తాకకుండా తన నోటి మాట ద్వారా ఆయన కలగజేశాడు. హల్లెలూయా. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను ఆయన లేకుండా ఏదియో సత్యం చెప్పిందండి. ఎవరమ్మా ఆయన? అప్పుడు ఆవిడ చెప్తుంది, ఆయన ఎవరో కాదయ్యా, నజరేయుడనబడిన యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని చెప్పింది. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చేయండి. హల్లెలూయా. నా ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు ఒక దైవ సేవకుడిగా నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. నేను రోగం వచ్చి యేసు ప్రభువుని నమ్ముకోలేదు, డబ్బు లేక నేను యేసు ప్రభు దగ్గరికి రాలేదు, మనశ్శాంతి లేక నేను యేసు ప్రభు దగ్గరికి రాలేదు. అన్ని బాగానే ఉన్నాయి, కానీ నేను నమ్మింది ఎందుకో తెలుసా? ఆయన నిజమైన దేవుడు.
ఆయన సృష్టిని సృష్టించిన సృష్టికర్త. అందుకు నేను యేసు ప్రభువుని నమ్మాను, చెంపలేసుకున్నాను. ఇంగ్లీష్ వాళ్ళ దేవుడు, బ్రిటిష్ వాళ్ళ దేవుడు, మాలోళ్ళ దేవుడు, మాదిగోళ్ళ దేవుడు అని నేను అనుకున్నాను. బుద్ధి వచ్చింది, ఆయన కులానికి, మతానికి, జాతికి దేవుడు కాదే కాదు, సర్వ మానవాళికి ఆయన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. చంపలేసుకొని వచ్చి ఇంట్లో బొమ్మలు, గెమ్మలు, మంత్రాల పుస్తకాలు, కైలు కట్టలు, పూజలు, పూర్రెలు, తలకాయలు మొత్తం తీసుకెళ్ళి కృష్ణా నదిలో పడేది. మా ఇంట్లో ఏంది ఇట్లా మారిపోయాడు, మాంత్రికుడు మారిపోయాడు. హల్లెలూయా. నేను మారింది బాగానే ఉంది, ఓ పాట పాడుకుంటాం కదా, మారావంటూ మారావంటూ మక్కలు కొడతా, వీళ్ళు మారరు. దేవుడి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మారిపోయాను. మారిపోయి నేను ఇంకేం నిర్ణయించుకున్నానంటే చర్చికి వెళ్ళాలి. ఓ చర్చి దగ్గరికి పోయి ఆ చర్చి పాస్టర్ గారు, నువ్వు కనుక గుడిలోకి వస్తే ఈ గుడిలో ఒక్కళ్ళు ఉంటే ఒట్టు పెట్టారు, వెళ్ళిపోతారు. ఎందుకు భయం? ఇంకో చర్చికి పోతే ఆయన అన్నాడు, నువ్వంటే నాకు ఇష్టమే కానీ నువ్వు వచ్చేవంటే నన్ను వీళ్ళు మార్చేస్తారయ్యా అన్నాడు. మిషన్ పాస్టర్ గారు అంట. ఇక లాభం లేదని ఎనిమిది నెలలు నేను అజ్ఞాతంగా ప్రార్థన చేశాను. దేవునికి స్తోత్రం. మైకులో చక్కగా పాటలు పాడే ఒక పిల్లని కనిపెట్టా, సండే స్కూల్ పిల్లని. ఆ పిల్లను పట్టుకున్నా, నాకు యేసుక్రీస్తుని గురించి చెప్ప. ఇంకా ఆ సండే స్కూల్ పదేళ్ల పిల్లని నాకు సువార్త చెప్పిందండి. ప్రియమైన దేవుని బిడ్డ, నాకు చెప్పడానికి ఎవ్వరికి ధైర్యం చాలా. పదేళ్ల పిల్ల నాకు యేసుక్రీస్తుని గురించి చెప్పింది. ఎందుకు చెప్పిందో తెలుసా? ఆ పిల్లకు నేను భూత వైద్యుడు అన్న సంగతి తెలియదు. అందుకే అన్నయ్య యేసు ప్రభు వచ్చాడు, సమాధి దగ్గర నిలబడ్డాడు, లాజరు బయటికి రా అన్నాడు, వచ్చేసాడు. సండే స్కూల్లో ఎన్నైతే అమ్మా అన్నీ నాకు చెప్పేసి ఎనిమిది నెలలు చెప్పింది నాకు సువార్త. చక్కగా వినేవాడిని. అబ్బా మీ ఇంట్లో ఎవ్వరికి తెలియకుండా వచ్చి నాకు కనపడేవాడు, నాకు కనపడేది చెప్పేది. ఈరోజు నేను రెండు రాష్ట్రాల్లోనే ఒక మంచి స్థానంలో ఉన్నాను. పెద్ద పెద్ద మీటింగ్లు చేస్తాను. మీరు ఏదో చిన్న పల్లెటూరు మీటింగ్ ఇది, పెద్ద పెద్ద సిటీలో తిరుగుతాను. తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, అనేక రాష్ట్రాలు Telugu సంఘాలు తిరుగుతాను. ఈరోజు ఎంత ఎంత పేరు నేను దేవుడు నాకు ఇచ్చినప్పటికీ ఒకప్పుడు నేను ఒక చిన్న పిల్ల దగ్గర నేర్చుకున్నాను. హల్లెలూయా. ఇవాళ వేల మందికి నేను బోధించవచ్చు. ఒకప్పుడు చిన్నపిల్ల బోధిస్తే నేను చేతులు కట్టుకొని విన్నాను. అందుకే నేను అంటాను, మీ పిల్లల్ని తప్పకుండా సండే స్కూల్కి పంపించండి. వాళ్ళ ద్వారా దేవుడు ఎంత మందిని మారబోతున్నాడు. హల్లెలూయా. ఆ పిల్లప్పుడు చర్చికి వెళ్ళాను, బాప్తీసం పొందాను. మా అమ్మకి చెప్పాను, అమ్మ నేను బాప్తీసం తీసుకున్నాను. బాప్తీసం అంటే ఏమిటిరా, నీళ్ళల్లో మంచి లేపారన్న. ఓహో, స్నానం చేసి వచ్చేవా? స్నానం కాదది. ఇప్పుడు నేను సత్తే కాలు ఎట్టకూడదు, మా మా సైడ్ కాలు పెట్టాలి, కాలు పెట్టకూడదు, పెట్టిలో పెట్టి మట్టిలో పెట్టాలని. వాళ్ళు నాకు ఇచ్చేసిరా, మనకు అవసరం లేదు. ఇచ్చే పోయేదా బాప్తీసం?
ఇక మా అమ్మ నన్ను పనికి తీసుకెళ్ళి పెట్టారు వరికోతకి. నాకు తాయితులు తంత్రాలు మంత్రాలు తెలుసు కానీ వరికోత కోయడం రాదు. అప్పుడు తెలిసిన కష్టం అంటే అంత కష్టంగా ఉంటుంది. మా వాళ్ళు అన్నారు, ఒక్క తాయిత్తు కట్టుకుంటే వంద రూపాయలు కదరా, వంద రూపాయలు కాకుండా పొద్దుకులు కోత కోసి ఆ దేవుణ్ణి కలిసి రాలేదు. వదిలే, కలిసి రాని దేవుడు మనకు అనవసరం, ఎంత కష్టపడాల్సిన అవసరం. కానీ ఒకటి చెప్తుంది, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొని. నిజంగా ఆ దేవుడు రుచి తెలిసినోడు అగ్గిలో దూకారు, సింహాల బోన్లోకి వెళ్ళారు. ఆ రుచి తెలిసిన వాళ్ళు తన ప్రాణాలను పణంగా పెట్టారు దేవుడు. నేను ఆ వాక్యం జ్ఞాపకం తెచ్చుకొని నా దేవుడి కోసం నేను ఇలాగే ఉండాలని నిర్ణయం తీసుకున్నాను. మేము ప్రార్థన చేస్తున్నా, మా అమ్మ దెబ్బకు తట్టుకోలేక మా తల్లిని మార్చయ్యాను. అమ్మ రోగం వచ్చిందండి, చివరిలోకి వచ్చాం. ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గట్లా. మా ఇంట్లో సోది పెట్టించారు, తలకు సోది పెట్టించారు. తలకు సోది పెట్టిస్తే సోదికి సోది పడాను కూడా మాకు సుఖమే. వచ్చి సోది చదువుతుంది. ఇలా అడుగుతున్నారు, నిజం చెప్పాలా, మనసులో మాట రావాలా, ఉన్నదన్నట్టు పలకాల. ఈ సోది దగ్గర కూర్చునే ముసలోళ్ళు లాయర్లే సరిపోతారండి వాళ్ళ దెబ్బ. నిజంగా నా అనుభవంతో చెప్తున్నాను, వాళ్ళు అడిగిన క్యూ సుప్రీంకోర్టు లాయర్ కూడా అడగరు, అన్ని అడుగుతారు. సోదామని గుర్తు గుర్తు అడుగుతున్నారు. అప్పుడు సోదా అని చెబుతుంది, ఏమని చెబుతుంది తెలుసా? ఏమని చెప్పనయ్యా, బొట్లేని దేవుడు మీ కొంపలోన చేరి ముప్ప తిప్పులు పెడుతున్నాడయ్యా. ఏదే బొట్లేని దేవుడా? హలో, మేము మాట మంది తెలవడం ఎవరని చెప్పన్నారు సోదా. బొట్లేని దేవుడు మీ ఇంటిలోన చేరి ముప్పు తిప్పులు పెడుతున్నాడయ్యా. ఇదిగా బొట్లేని దేవుడు బొట్లేని దేవుడు అంటే ఊరు పేరు లేదైంది ఆయనకి. ఆ పేరు పలుకన్నారు. అప్పుడు సోదామంటది సోదులో, ఆ పేరునైనను గాని ఆ నామమునైనను గాని ఉచ్చరింపడానికి మాకు శక్తి చాలదయ్యా. హల్లెలూయా. ఆ సోదులు దేవుళ్ళు దేవతలు దెయ్యాలు భూతాలు రాక్షసులు పిశాచులు ఎన్ని సబదీలు ఉన్నాయో వాటిలో ఒక్క దాని వల్ల కూడా కాట్ల ఆ పేరు పలకటానికి. ఏం పేరు ఆ పేరు? అన్ని నామముల కన్నా అయినా మా సంఘంలో పెట్టింది ఒక ఆమె కొడుకుకి ఏం పేరు తెలుసా? బాలయేసు అని పెట్టింది. పెడితే పెట్టుకుంది, మెలకొని ఊరుకుంటుందా తెల్లరగట్లేసి, అరే ఎవరా యేసుగా, ఏం పుట్టిందిరా నీకు? ఒరే కుర్రోళ్ళ సావాసం చెయ్యొద్దంటే అర్ధరాత్రి దాకా అట్ట తిరుగుడు తిరిగి వచ్చి కొనుక్కున్నాడు. ఆ యేసుగాడు లెగత్తలేదు. నేను తలుపు తీసాను, తల్లి నువ్వు పంప అమ్ముకోమ్మా, నీకు ఇష్టం లేకపోతే నేను అమ్ముకుంటాను. పాస్టర్ గారు వందనాలు. ఏ వందనాలు నేను వాకులో పడయ్యా అంటే నిన్ను ఎందుకంటా అయ్యా, నేను మా యేసుకోడు తిట్టుకుంటున్నాను. వాడు యేసుకోడు కాదు తల్లి, నేను లేచి మోకరించి నేను ప్రార్థన చేస్తుంటే నా దేవుడు నేను నా కళ్ళ ముందే నువ్వు తిడుతున్నావు.
కాదయ్యా, మా పిల్లోడు. మీ పిల్లోడు కాదమ్మా, ఆ పేరు మీ పిల్లోడిదే కాదమ్మా, నువ్వు దేవుణ్ణి తిడుతున్నావని. కాదయ్యా, మా పాదిరి గారు పెట్టాడు. నీ పాదిరిని పాత్రయ్యా. వాక్యం ఏం చెబుతుంది? నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. నేను అంటున్నాను, ముఖ్యంగా ఆ మన కాస్ట్ అంటే యానాదులు ఎక్కువగా ఈ పేర్లు పెడుతుంటారు, పాలేసు, పెద్ద యేసు, చిన్న యేసు పెట్టకూడదు. నేను కోరుకుంటున్నాను, వాళ్ళే కదా, ఎవరు కూడా పెట్టకూడదు. ఎందుకో తెలుసా? ఆ నామం ఎంతో విలువైనది, పవిత్రమైనది, శక్తివంతమైనది. అప్పుడు సోదా సోదా ఆపేసి యేసు ప్రభు పెట్టాడే నిన్ను అని. మమ్మల్ని నాకెందుకు పడుతుంది, మీ పిల్లోడు అల్లే వచ్చి పట్టాడు. ఇప్పుడు నా మీదకి వచ్చారు వాళ్ళు. ఏరా ఏది ఎవరు అన్నారు. ఆయన అన్నారు, నా తప్పు లేదు, మా దేవుడు అలా ఎవరిని ఎప్పుడు చేయడు అన్నాను. మా పెదనాన్నగారు నెల్లూరు మూలపేటలో ఇరగాలమ్మ సంఘంలో సోదిగుడు, ఆయన దగ్గరికి వచ్చారు. ఆయన చెప్పాడంటే, మా పట్టణంలో ఉన్నాడు ఆ దేవుడు, పిలవయ్యా నీకు, ఎందుకంటే ఆయన పిలిస్తే వచ్చేవాడు. ఆ సోది ఫ్లాప్ అయిపోయాడు. ఆ సోది ఫ్లాప్ అయిపోయాక మా నాన్న వచ్చి అంటాడు, ఆయన సోదులోకి రాడంటే సోదుల వాళ్ళు ఆయన దగ్గరికి పోరంటే అడ్డగోలు దేవుడు నీకు ఎట్ట దొరికాడా? నేను అన్నాను, నా దేవుడిని అడ్డగోలు అంటే కళ్ళు పోతాయి. సరేనే, మా అమ్మ వచ్చి నా దగ్గరకు వచ్చి ఏడ్చింది, నేను చచ్చిపోవడం నీకు ఇష్టం, నువ్వు చచ్చిపోవడం నాకు ఇష్టం, నువ్వు ప్రార్థన చేయి, దేవుడు నీతో మాట్లాడతాడు. ఎప్పుడైనా విశ్వాసంతో ప్రార్థన చేసేవా, దేవుడు నిశ్చయంగా నీతో మాట్లాడతాడు. అమ్మ ప్రార్థన చేసింది, మా అమ్మతో దేవుడు మాట్లాడాడు. నా బిడ్డను బాధ పెట్టబెట్టి నేను నిన్ను బాధ పెట్టాను. మా అమ్మ అంటే ఆయన ఊరు మధ్యలో వచ్చి నా బిడ్డ అంటాడు నిన్ను, నువ్వు నా కొడుకు కదరా అంటుంది. నేను అన్నాను, నువ్వు నన్ను కన్నావు, కానీ తన రక్తంతో నన్ను ఆయన కొన్నాడు. హల్లెలూయా. మా అమ్మ ప్రార్థన చేసుకొని మా అమ్మకు దేవుడు స్వస్థత ఇచ్చాడు. మా అమ్మ యేసు ప్రభు నమ్ముకొని బాప్తిసం పొందింది. నాకన్నా ముందు మొదలు పెట్టిన ప్రార్థనకి. ఆ తర్వాత మా నాన్న మారాడు, తర్వాత మా అన్నదమ్ములు మారారు. ఈ రోజు మా కుటుంబంలో భూత ఎదుగులు ఎవరు లేరు. హల్లెలూయా. మాంత్రిక విద్యలు లేవు, సోదులు వాడేవాళ్ళు లేరు, తాయితులు కట్టేవాళ్ళు లేరు. ఈ ఏదో పనులన్నీ చేసి నేను ఇలా యేసు ప్రభువుని నమ్ముకొని సేవకుడిని అయ్యాను. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మా జీవితాల్లో నెమ్మది, సంతోషం, సమాధానం వచ్చింది. ఇవాళ అనేక రాష్ట్రాల్లో, అనేక ప్రాంతాల్లో దేవుని కృపను బట్టి దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రాత్రి నా ముగింపులో నేను ఒక మాట చెప్తాను వినండి. అదేంటో తెలుసా? నువ్వు నమ్మిన దేవుడు సామాన్యమైన వాడు, గొప్ప దేవుడు. వెతకాల్సిన అవసరం లేదు, మారాల్సిన అవసరం లేదు. సిలువ వేయబడిన యేసుక్రీస్తే నిజమైన దేవుడు.
పునరుద్ధానుడై బయటకు వచ్చిన ఆ యేసుక్రీస్తే పరలోకం ఇవ్వగలిగిన సమర్థుడై ఒక భూత వైద్యుడైనా నేను మారి మారు మనసు పొంది యేసు ప్రభువుని నమ్మాను. ఈ రాత్రి నువ్వు నమ్మే పని అయితే, ఎవరన్నా బాప్తిసం తీసుకోకుండా ఉన్నట్లయితే వాళ్ళు యేసు ప్రభు మీద విశ్వాసం నుంచి బాప్తిసం పొందండి. బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోండి, విశ్వాసాన్ని కాపాడుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.